హాయ్ అండి, ఈరోజు అన్ని డిఫరెంట్ కలెక్షన్స్ అండి. శారీ టాజిల్స్ చూడండి, చాలా బాగున్నాయి. డిఫరెంట్ మోతీ యూజ్ చేసాం చూడండి. టోటల్ శారీ అంతా ఇలా సిల్వర్లోనే ఉంది. మనం ఇలా డిఫరెంట్గా టాజిల్స్ చేసాము. వర్క్ చూడండి, చిన్నగా స్కాలప్తో, టోటల్ స్కాలప్తో ఇలా వర్క్ వచ్చేసింది. లీవ్స్ మోడల్ టోటల్ వర్క్ ఇచ్చేసాము. హ్యాండ్స్లో కూడా ఇలా స్కాలప్ వచ్చి ఆల్రౌండ్ బుట్టి వచ్చేసాయండి. కాంబినేషన్ అయితే శారీ బ్లౌజ్ కాంబినేషన్ చాలా బాగుందండి. ఈ శారీ అయితే చాలా బాగుందండి. కలర్ కాంబినేషన్ మంచి ఎల్లో చూడండి, పర్పుల్లోనే ఇది ఒక డిఫరెంట్ కలర్ వచ్చేసింది. శారీకి ఇలా మనం అల్లికంలో ట్యాజిల్స్ ఇచ్చేసాము. బ్లౌజ్ చూడండి, శారీ ఫ్యాబ్రిక్ పైన వర్క్ చేసాము. టోటల్ ఇలా నెక్ అంతా ఇలా వర్క్ వచ్చేసింది. హ్యాండ్ చూడండి, ఇలా డిఫరెంట్గా ట్యాజిల్స్ ఇచ్చేసి వర్క్ మొత్తం ఇలా వర్క్ చేసేసాము. మగ్గం ట్యాజిల్సే వచ్చాయి చూడండి. ఇది కూడా ఇలా మగ్గం ట్యాజిల్సే ఇచ్చాము. శారీ కలర్ కాంబినేషన్ అయితే నాకు చాలా బాగా నచ్చేసిందండి. బ్లూ అండ్ రెడ్ గ్రీన్ అండి. ఈ శారీ కూడా కలర్ కాంబినేషన్స్ చాలా బాగున్నాయండి. నందిని గారు ఇక్కడ దగ్గరలో మనకి రైల్వే కొండాపురం అని ఉందండి. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగుంది. వర్క్ అంతా టోటల్ ఇలా ఇచ్చేసాం. తోనే కావాలన్నారు, ఇలా మొత్తం వర్క్ చేసాం చూడండి. హ్యాండ్ కూడా ఇక్కడ లట్కన్స్ వచ్చేసాయి. కలర్ కాంబినేషన్ అయితే శారీ కూడా అన్ని అన్ని శారీస్ ట్యాజిల్స్ వచ్చేసాయి చూడండి. చాలా డిఫరెంట్గా వచ్చేసాయి. యాక్షన్ అయితే చాలా బాగుంది. శారీ అయితే మంచి silver and navy blue combination వచ్చేసిందండి. శారీ శారీలో ఫ్యాబ్రిక్ తోనే మనం ఇలా డిఫరెంట్గా స్కాలప్తో మనం ఎంబ్రాయిడరీ వర్క్ చేసాం చూడండి. టోటల్ ఇలా స్కాలప్ వచ్చేసి ఎంబ్రాయిడరీ వర్క్ ఇచ్చాము. టోటల్ బుటీస్ వచ్చాయి. ఇక్కడ చూడండి, వన్ బంచ్ ఇక్కడ నెట్ యాడ్ చేసాం చూడండి. బంచ్లోనే ఇలా నెట్ వచ్చేసింది. హ్యాండ్స్ కూడా ఇలా స్కాలప్ వచ్చేసి టోటల్ ఇక్కడ కూడా మనం బంచెస్లో నెట్ యాడ్ వచ్చేసింది. చాలా బాగుందండి కలర్ కాంబినేషన్. మొత్తం డిజైన్ ఉన్న ఫ్యాబ్రిక్ పైన కూడా వర్క్ చాలా బాగా కనిపిస్తుందండి. మేడం ఇలా శారీ ఫ్యాబ్రిక్ మీదే వర్క్ చేయాలన్నారు. చాలా బాగుంది కలర్ కాంబినేషన్. వర్క్ చూడండి, ఫినిషింగ్ కూడా చాలా బాగా వచ్చేసింది. మగ్గం లుక్ వచ్చేసింది చూడండి, మగ్గం వర్క్ లాగా అనిపిస్తుంది చూడడానికి కూడా. చాలా బాగుందండి ఫినిషింగ్ అయితే. ఇందాక చూపించా కదండి సిల్వర్ అండ్ బ్లూ, ఆ శారీ శ్వేత గారు మనకి తాడపత్రి ఆర్డరే. ఇది కూడా తనదే అండి. మనకి చూడండి మెహందీ వచ్చేసింది చూడండి. శారీ కొంచెం వచ్చేసింది. మనం బ్యాక్ నెక్ ఇలా డిఫరెంట్గా నెక్ వర్క్ ఇచ్చేసాం చూడండి. టోటల్ ఇలా షేప్లో వర్క్ వచ్చేస్తుంది. ఇదంతా ఇలా లైన్స్ వచ్చేసి మనకి ఇక్కడ కుందన యాడ్ చేసాము. హ్యాండ్స్ కూడా చూడండి మిడిల్లో ఇలానే వర్క్ వచ్చేసింది. ఇది కూడా చాలా బాగుందండి. కంప్యూటర్ వర్క్ అయినా కూడా లుక్ అయితే చాలా బాగుంది. శ్వేత గారికి అయితే నచ్చుతాయి అనుకుంటున్నాను. తనైతే ఏ డిజైన్ చెప్పలేదండి, మన చాయిసే అన్నారు. ఇలా డిఫరెంట్గా చేసేసాము. శారీ ఫ్యాబ్రిక్ మీద కనిపించాలంటే ఇలా డిఫరెంట్ వర్క్స్ అయితేనే బాగా కనిపిస్తాయండి. మంచి dark baby pink and maroon colour వచ్చేసింది బార్డర్ వచ్చేసి. శారీ ట్యాజిల్స్ ఇలా సింపుల్గా కావాలన్నారు, ఇలా వేసేసాను చూడండి. శారీ ట్యాజిల్స్ వచ్చేసి మనము బ్యాక్ నెక్ ఇలా స్కాలప్తోనే వచ్చేసింది చూడండి. బ్యాక్ నెక్ టోటల్ ఇలా స్కాలప్తో వచ్చేసి ఆల్ రౌండ్ బుట్టి ఇచ్చేసాము. హ్యాండ్ చూడండి ఎంత డిఫరెంట్గా ఉందో. హ్యాండ్కు ఇలా మనం ఆర్గంజా ఫ్యాబ్రిక్ యూజ్ చేసాము. ఇక్కడ టూ స్టెప్స్ వస్తుంది చూడండి, బెల్ట్ మిడిల్లో వస్తుంది. మళ్ళీ ఇక్కడ ఫ్యాబ్రిక్ వచ్చేసి మనకి ఇక్కడంతా కూడా ఇలా స్కాలప్తో లట్కన్స్ వచ్చేసాయండి. చాలా డిఫరెంట్గా ఉంది వర్క్ అయితే మాత్రం. కలర్ కాంబినేషన్ కూడా చాలా బాగా వచ్చేసిందండి. ఇది వచ్చేసి తాడపత్రి ఆర్డరే అండి. నీరజ గారు తనైతే ఏ డిజైన్ చెప్పలేదు, ఈ ప్యాటర్న్లో కావాలన్నారు. మనమే సెలెక్షన్ చేసుకొని చేసేసాము. ఇది కూడా నీరజ గారికి నచ్చుతుంది అనుకుంటున్నాను. సో ఫ్రెండ్స్, ఇలా డిఫరెంట్ కలెక్షన్ అయితే ఉంటుందండి. మీకు ఇంకా ఏదైనా డిఫరెంట్గా కావాలన్నా చేయగలుగుతాము. ఫ్రెండ్స్, ఈ డిజైన్స్ అన్ని త్రీ నెంబర్స్ అండి, వాళ్ళకి నచ్చుతాయని అనుకుంటున్నాను. మీకు ఎలా అనిపించాయో మీ ఫ్రెండ్స్తో షేర్ చేసుకోండి. ఇంకా మరిన్ని వీడియోస్ కావాలంటే ఫాలో మీ Madhurima boutique.